So hi friends, welcome to our channel. So నా పేరు భీమన్న, మీరు చూస్తున్నారు araku నాటుకోళ్ల ఫామ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ముందుకు రావడానికి కారణం ఏంటంటే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఇది వర్షాకాల సీజన్ కాబట్టి సో రకరకాల జబ్బులు అయితే కోళ్ళకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేనైతే మళ్ళా కొన్ని మందుల గురించి అయితే చెప్పడానికి వీడియోస్ ముందుకైతే వచ్చాను. మీకు కొన్ని చూపిస్తాను. నేను మళ్ళీ కొత్తగా మందులు అయితే తీసుకుని వచ్చాను. అదేంటంటే వెటర్నరీ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చాను. సో అక్కడ మనకు హుకుంపేట పరిధిలో, అంటే హుకుంపేట మండలం అనమాట, మరి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ కాబట్టి. సో అక్కడైతే మా డాక్టర్స్ అయితే చాలా చక్కగా స్పందిస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు కోళ్ళు పెంచుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా మీకు చాలా చక్కగా మీకు హెల్ప్ చేస్తాము. మీరైతే మాకు వినియోగించుకోండి, మీకోసం మేము ఎంతైనా కష్టపడతామని చెప్పడం అయితే జరిగింది. సో అందుకోసం నేను వెళ్ళి మళ్ళీ కొత్తగా మందులు అయితే తీసుకొచ్చాను. సో ఇప్పుడు ఏంటంటే తీసుకొచ్చానంటే మీకు ఒకసారి వీడియో రూపంలో మీకు చూపిస్తాను. అది ఎందుకోసం పనిచేస్తుంది, ఏ జబ్బుకి పనిచేస్తుంది, మందుల గురించి మీకు అయితే కూలంకషంగా చెప్పడం జరుగుతుంది. Okay friends, let's go. So friends, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ లైన్గా డబ్బాల దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మనకు నాటుకోళ్ళ మందులు అనమాట. అంటే నాటుకోళ్ళ కాదు, కోళ్ళకి మందులు అనమాట. ఒకసారి చూడండి, మొత్తం మీకు ఒకసారి విప్పి మీకు చూపిస్తాను ఒకసారి. ఇది చూడండి ఒకసారి. ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అనమాట. ఈ మందు పేరు ఇక్కడ దగ్గర చూసి చూపించండి ఒకసారి, చూపిస్తాను ఒకసారి చూడండి. పెప్పర్జిన్ అనమాట. పెప్పర్జిన్ హ్యాక్సౌడ్రేట్ అనమాట, లిక్విడ్ అనమాట. 61% మనకు ఇది ఏదో ఉందనమాట, నాకు కూడా తెలియట్లేదు. వెటర్నరీ అనమాట. ఇది మనం బయట కొనుక్కునేటప్పుడు అయితే దొరకదు అనుకుంటున్నాను బహుశా. సో వెటర్నరీ హాస్పిటల్లో అయితే మాకు దొరుకుతుంది. సో ఇది దేనికోసం వాడతారంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా రకాల జంతువులకైతే వాడుకోవచ్చు కూడాను. మనం గేదెలు కానీ, ఆవులు కానీ, తర్వాత మెండగొర్రెలు కానీ, మేకలు కానీ వాటిన్నింటికి వాడుకోవచ్చు మందులు. తర్వాత ఇది ఎక్కువ శాతం మనం దేనికోసం యూజ్ చేస్తామంటే పెప్పర్జిను మన కోళ్ళకి కానీ, తర్వాత మన ఎద్దులు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ పొరపాటున వామ్స్ అంటే తీములు కానీ తెలిసింది కదా, వామ్స్ అనమాట. ఏమంటారు, నులి పురుగులు ఒకవేళ అయిందనుకో, నులి పురుగులు అయినప్పుడు ఏమవుతుందంటే కోళ్ళు కానీ, మన ఎద్దులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ బలం అయితే అవ్వదు. ఎందుకంటే తను తిన్న ఫుడ్లన్నీ, తను తిన్న ఆహారం అన్నీ ఈ నులి పురుగులు అనేది తినేస్తూ ఉంటాయి అనమాట. దానివల్ల ఎక్కువగా బరువు కానీ బలం పెరగడానికి అయితే అవకాశం ఉండదు. సో దానికోసం అయితే ఈ మందు ఉపయోగిస్తారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వెటర్నరీ హాస్పిటల్కి అయితే వెళ్ళండి, హుకుంపేట దగ్గర మీకు ఖచ్చితంగా ఇదైతే మీకు దొరుకుతుంది. సో ఇవి మనం ఎలా పెట్టాలంటే కోళ్ళకైతే డ్రాప్స్ పెట్టవచ్చు. కొంచెం గొర్రెలు, మేకలు, గేదెలు వీటికైతే మనం కొంచెం ఒక 1 ml పెట్టవచ్చు. సో దీని గురించి తెలుసుకున్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఇంకో మందు గురించి వెళ్ళిపోదాం, ఓకేనా. చూసారు కదా, సంజీవని అంట. ఇది ఆయుర్వేదిక్ ప్రోపియారిటీ వెటర్నరీ మెడిసిన్ అనమాట. ఇది దేనికోసం అంటే కాలేయం మనకు ఉంటుంది కదా, కాలేయ సంబంధిత వ్యాధులు కోళ్ళకు రాకుండా అనమాట. సో దానికోసం అయితే లివర్ అనమాట, లివర్కి సంబంధించింది. సో చక్కగా పనిచేస్తుంది. వాటర్లో కలిపి పెట్టవచ్చు, డైరెక్ట్గా కూడా పెట్టవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు. మనకు వెటర్నరీ హాస్పిటల్లో కానీ మెడికల్ షాప్లో కానీ తీసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు వెటర్నరీ హాస్పిటల్లో మీకు ఎందుకు ప్రిపేర్ చేస్తున్నారంటే, మన కోళ్ళు పెంచుకోవడం అంటే సరదా ఉంటుంది, ఎవరికైనా పిచ్చి సరదా ఉంటుంది. కానీ పెంచుకోవాలంటే జబ్బులు అనేది ఎక్కువ వస్తుంటుంది కాబట్టి చాలామంది భయపడుతుంటారు. ఇలాంటి మందులు అయితే మేము వాడుకోవడం వల్ల కొంచెం మనకు ఈ అమౌంట్ బర్డెన్ అయితే మీకు తగ్గుద్ది అనమాట. మెడికల్ షాప్లో ప్రతిసారి తీసుకోవాలంటే ఎక్కువ అయిపోతుంది. సో మనుషులకి ఎంత అవుతుందో కోళ్ళు కూడా అంతే అయిపోతుంది. సో ఒక్కొక్క ట్యాబ్లెట్ తీసుకోవాలంటేనే డజన్ లాగా తీసుకోవాలంటేనే ఒక 100 రూపాయలు 200 నుంచి అలా ఎక్కువ పడిపోతుంది. కాబట్టి ఎవరికైనా హాస్పిటల్లో తీసుకోవాలంటే హ్యాపీగా వెటర్నరీ హాస్పిటల్లో మీ మీ దగ్గర ఉన్న హాస్పిటల్లో హ్యాపీగా తీసుకోవచ్చు, హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. ఓకే, ఇది లివర్ టానిక్ అనమాట. లివర్ చక్కగా పనిచేయడానికి పనిచేస్తుంది, లివర్ వ్యాధులు లాంటివి రాకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మందుకైతే మనం వెళ్ళిపోదాం, సరేనా? నెక్స్ట్ మందుకైతే వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, చిన్నగా పౌడర్ లాగా ఉంది. ఇది దేనికోసం అంటే మన కోళ్ళకి పౌల్ పాక్స్ అంటే వస్తాయి కదా, పౌల్ పాక్స్ కానీ లేదంటే గాయాలు అంటే వస్తాయి కదా, ఇది వాటర్లో మనము తడిపేసిన తర్వాత వాటర్ దగ్గర మనం ముంచాలన్నమాట. ముంచినప్పుడు పౌల్ పాక్స్ కానీ లేదంటే గాయాలు కానీ తగ్గుద్ది అనమాట. లేదంటే గాయాల దగ్గర రాయవచ్చు. ఇది కోళ్ళు దెబ్బలాడినప్పుడు కానీ లేదంటే ఏమైనా చిన్న గాయమైనప్పుడు ఈ మందులు అయితే మనము రాసినప్పుడు తగ్గుద్ది అనమాట. సో ఈ మందు ఏంటో నాకు కూడా తెలీదు, మనకు పేపర్లో అయితే మనకు కట్టించారు. ఇది <clears throat> just రాయడానికి పూయడానికి మాత్రమే, ఇది తినిపించకూడదు అనమాట. అది <clears throat> దీనికోసం ఇది కూడా మనకి వెటర్నరీ <clears throat> hospital అయితే దొరుకుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే మీరు తీసుకోవచ్చు. నేను ఎందుకు ఈ వీడియోలో మీకు వీడియో చేసి పెడుతున్నానంటే చాలామంది నాకు మెసేజ్ అయితే కామెంట్ చేస్తున్నారు నాకు, ఇలా అన్న నాకు నీ కోడ్ల గురించి ఏమైనా మందులు తెలిసి ఉంటే నాకు వీడియోస్ రూపంలో నాకు వీడియోస్ పెట్టమని అంటున్నారు. అందుకోసం అని పెడుతున్నాను. అండ్ 10 మందికి ఉపయోగపడుతుంది కూడాను. చాలామంది ఫాలో అవుతున్నారు నా వీడియోస్ అయితే. సో అలానే ఫాలో అవుతుండండి. సో ఇంకో మందుకి అయితే మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూసారు ఒకసారి, ఇది మనకు బ్లూ కలర్లో ఉంటుంది. దీన్ని ఏమంటారంటే పీపీ అంటారు, పొటాషియం పర్మంగనేట్ అనమాట. యాక్చువల్గా నాకు దీని గురించి నాకు తెలీదు. మా ఫ్రెండ్స్ చాలామంది ఏమని చెప్పారంటే ఇది కూడా పౌల్ పాక్స్కి యూజ్ చేయవచ్చు అండ్ కంట్లో కానీ తర్వాత నోట్లో కానీ పడకూడదని అన్నారు. నేను నిజంగా ఏమో అనుకుని నేను చాలా అప్పుడు జాగ్రత్త చూసుకున్నాను, అది కూడా మంచిదే. బట్ ఏంటంటే నేను వెటర్నరీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్స్కి అడిగి తెలుసుకున్నది ఏంటంటే ఇది మన కోళ్ళకి పెట్టవచ్చు కూడా అన్నట్టు మనము వాటర్లో కలిపి, లేదంటే కన్నా మనం అదే వాటర్ రూపంలో పెట్టవచ్చు అనమాట. అంటే ఫుడ్ దగ్గర కలిపి ఇది పెట్టడం వల్ల తొందరగా మనకు పౌల్ పక్షి అయితే తగ్గే అవకాశాలు ఉంది అండ్ తగ్గుతుంది కూడా. అండ్ బయట మనం పుల్లు దగ్గర కూడా రాయవచ్చు. అండ్ వాటర్లో ఇది తడిపేసిన తర్వాత కొంచెం అందులో ముంచవచ్చు అంట. ముంచిన తర్వాత కోళ్ళు తగ్గుద్దని చెప్పారు. ఇది నాకు చాలా మంచి విషయము. ఎందుకంటే మనకు పౌలు పక్షి వచ్చినప్పుడు చాలానే కోళ్ళు చనిపోతున్నాయి, ఎక్కువ శాతం అవే చనిపోతున్నాయి. మొన్న రీసెంట్గా అయితే నాలుగు కోళ్ళు పిల్లలు పేలిస్తే 4 కోళ్ళు పిల్లలన్నీ చనిపోయాయి, మొత్తం 40 పిల్లలన్నీ. సో ఇది చాలా శుభపరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంచిది, చాలా హ్యాపీగా సపోర్ట్ చేస్తున్నారు నాకైతే. సో సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను మా హుకుంపేట వెటర్నరీ హాస్పిటల్ డాక్టర్స్ కానీ అక్కడ ఉన్న స్టాఫ్స్ అందరికీ. దీన్ని పొటాషియం పర్మాంగనేట్ అంటారు. ఇది కూడా మనకు చక్కగా మీకు దొరుకుతుంది, వెళ్ళి తీసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే, ఓకేనా. సో ఇంకో మందు దగ్గరికి మనం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకో మందు మీకు చూపించబోతున్నాను. ఇది I think ఇది టెట్రాసైక్లిన్ అనుకుంటాను. సో ఇది కూడా చాలా చక్కగా కోళ్ళకి పనిచేస్తుంది. ఈ మందులు ఒకవేళ కోళ్ళు కొనుక్కుతున్నప్పుడు కానీ కొంచెం డల్ అయినప్పుడు ఈ మందు వాడుకోవచ్చు అనమాట. ఇది వాడినప్పుడు మన కోళ్ళు అయితే యాక్టివ్ అయ్యి జబ్బుల నుంచి మనం కాపాడుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు కూడా వెళ్ళి ఈ మందులను అయితే మీరు తీసుకోవచ్చు. దీని పేరు నాకు కూడా తెలీదు, టెట్రాసైక్లిన్ పౌడర్ అనేసి అన్నారు. టెట్రాసైక్లిన్ పౌడర్ అంటే మేము మెడికల్ షాప్లో తీసుకున్నది అయితే ఇలా ఉంటుంది. ఇదిగో ఇది టెట్రాసైక్లిన్ పౌడర్ అనమాట. ఇది కొంచెం పసుపు కలర్లో ఉంటుంది, ఇది కొంచెం వైట్ కలర్ వచ్చింది కాబట్టి నాకు కూడా ఇది పూర్తిగా తెలియట్లేదు. వాళ్ళైతే టెట్రాసైక్లిన్స్ అన్నారు. సో మంచిదే, మనం ఏ మందు అయితే ఏమైతే కోళ్ళకు చక్కగా పనిచేస్తే మంచిది కదా అనేసి తీసుకున్నాను. సో ఎవరైనా కావాలనుకుంటే ఇది కూడా తీసేసుకోవచ్చు. ఇంకా నేను వాడుతున్నది ఇంగ్లీష్ మందులు, అంటే నేను బయట మెడికల్ షాప్లో తీసుకున్నది ఇది న్యూరోబియన్ పోర్ట్ అనమాట. ఇదిను తర్వాత ఈ రెండు లెక్సిన్ పౌడరు, ఈ రెండు కలిపి వాడితే చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. ఎవరైనా కావాలనుకుంటే మెడికల్ షాప్లో తీసుకోవచ్చు. ఇది వెటర్నరీస్లో దొరుకుతుంది కానీ చాలా తక్కువ వస్తుంది. నేను మెడికల్ షాప్లో తీసుకుంటున్నాను. ఒక్కొక్కటి 100 రూపాయలు, మొత్తం ఇది 200 అనమాట మొత్తం కలిపి. సో చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా లివర్ టానిక్, ఇది మెడికల్ షాప్లో తీసుకుంది 80 రూపీస్ అనుకుంటాను. లివర్ టానిక్ చూసారు కదా, ఇది కూడా లివర్ ఫంక్షన్ అంటే లివర్ చక్కగా పనిచేయడానికి అయితే మాకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ నేను వాడేది మీకు ఇంకోటి చూపిస్తాను. మన నాటు వైద్యంలో నేను వాడుతున్నాను, మీకు చూపిస్తాను. చక్కగా పనిచేస్తుంది. అన్నిటికన్నా వీటికన్నా నాటు వైద్యం ఇంకా బాగా పనిచేస్తుంది, మీకు చూపిస్తాను ఒకసారి. అల్లం అనమాట. మీకు ఎవరికైనా మనం ఒకవేళ మనకు ఎక్కువగా మనము మెడికల్ షాప్లో మన మందులు దొరకకపోతే మీరు ఏం చేస్తారంటే, అల్లం ఉంది కదా, అల్లము తర్వాత వెల్లుల్లి ఉంటుంది, ఇదిగో వెల్లుల్లి, ఈ వెల్లుల్లి తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి, పసుపు, తర్వాత అల్లం, వెల్లుల్లి, పసుపు, తర్వాత మిరియాలు, పెద్ద వేప, ఇవి మీ దగ్గర ఉంటే చక్కగా ఇవి మనం గ్రైండ్ చేసుకొని మీరు ఫుడ్ దగ్గర కలిపెట్టడం కానీ, లేదనుకుంటే వాటర్లో కలిపెట్టడం కానీ, వాడిన తర్వాత చాలా చక్కగా రిజల్ట్ అయితే వస్తుంది. కోళ్ళు చనిపోకుండా, లేదనుకుంటే కొంచెం తక్కువ జబ్బులు వస్తుంది, కానీ కొంచెం పర్వాలేదు, కొంత కొంత అంటే చనిపోయే మోతాదు కొంచెం తగ్గుతున్నాయి అన్నమాట. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు వెటర్నరీ హాస్పిటల్లో కానీ మెడికల్ షాప్లో కానీ తీసుకోవచ్చు. సో చాలా చక్కగా పనిచేస్తున్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వరకు మీకు చూపించాను కదా, మీకు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎన్నో నచ్చాలి కూడాను. మీకు ఎవరికైనా డౌట్ అనిపిస్తే నాకు ఫోన్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, లేదంటే పైన హెడ్డింగ్లో నెంబర్ ఇస్తాను. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా దగ్గర మనం 1Kలో అయితే దగ్గరలో ఉన్నాము. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా వివరంగా వీడియోస్ కావాలనుకుంటే మీకు వీడియో ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. అప్పుడు నేను ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని కొంచెం గట్టిగా నొక్కండి. Okay, bye friends.